మామ ఒకనొక టైంలో సినిమా నుంచి ట్రైలర్ కానీ మినిమం టీజర్ కానీ వచ్చాక ఆ టీజర్ కట్ ని చూసి ఎలా ఉండబోతుంది సినిమా అని చిన్న ప్రొడక్షన్ రివ్యూస్ చెప్పేవారు. కానీ ఇప్పుడు అలా కాదు. అసలు ఎవరెవరు కాంబోలో రాబోతుంది, ఆ డైరెక్టర్ యొక్క ముందు సినిమా హిట్టా ఫట్టా, ఆ హీరో యొక్క ముందు సినిమా డిజాస్టరా బ్లాక్ బస్టరా, ఇలా దీంతో పాటు ఈ సినిమాకి మ్యూజిక్ డైరెక్టర్ ఎవరు, ఫామ్ లో ఉన్నోడా లేనోడా, ఇలా ప్రతిదీ కూడా కలిపి సినిమా యొక్క ప్రిడిక్షన్ చెప్పేస్తున్నారు. ఆ సినిమాలో one of the game changer cinema కూడా ఒకటని చెప్పుకోవచ్చు. మూవీ మొదలైనప్పటి నుంచి కూడా చాలా వరకు నెగిటివిటీని ఫేస్ చేసుకుంటూ వస్తుంది. ఇంకా డైరెక్ట్ గా టాపిక్ లోకి వెళ్ళిపోతే game changer నుంచి ఫస్ట్ సింగిల్ ఏదైతే ఉందో అదే జాబిలమ్మ జాకెట్ వేసుకొచ్చండి. ఈ సాంగ్ వచ్చేసి మూవీ టీం వాళ్ళు అఫీషియల్ గా అనౌన్స్ చేయకపోయిన ముందే, అఫీషియల్ గా రిలీజ్ చేయకపోయిన ముందే నాన్ అఫీషియల్లీ చాలా వరకు లీక్ అయిపోయింది సాంగ్ అన్నది. సో అందుకే ఫస్ట్ సింగిల్ కి అనుకున్న పబ్లిసిటీ రాలేదు. అండ్ సెకండ్ సింగిల్ రామచ సాంగ్ ఏదైతే ఉందో ఇది అఫీషియల్ గానే మూవీ టీం వాళ్ళు రిలీజ్ చేశారు కాబట్టి యూట్యూబ్ లో రచ్చ చేసి పడేసింది. 24 అవర్స్ లో చాలా మిలియన్స్ ఆఫ్ వ్యూస్ ని తెచ్చుకుంది. ఇకపోతే రీసెంట్ గా వచ్చిన game changer teaser cut ఏదైతే ఉందో ఈ టీజర్ అనేది 24 అవర్స్ లో 55 మిలియన్ వ్యూస్ ని తెచ్చుకుందని మూవీ టీం వల్లే అఫీషియల్ గా ఒక పోస్టర్ ని రిలీజ్ చేసి చెప్పారు. దానికి ఇంకో 30 మినిట్స్ పోయాక ప్రొడ్యూసర్ Dil Raju గారు ఈ సాంగ్ 24 అవర్స్ లో 70+ మిలియన్ వ్యూస్ ని గెయిన్ చేసుకుందని ఇంకో అఫీషియల్ పోస్టర్ ని వేశారు. అయితే ఇవంతా చూసిన మెగా ఫ్యాన్స్ ఏమంటున్నారంటే టీజర్ కి వచ్చింది 55 మిలియన్ వ్యూస్ అని, కానీ 70 మిలియన్ వ్యూస్ అని సెల్ఫ్ డాబా కొట్టుకున్నారు. ఇది ఒక బుద్ధేనా కుక్క బుద్ధి అని చాలా నీచంగా ట్రోల్స్ చేస్తున్నారు. సో ఇవంతా చూస్తున్నా నాకు ఈ మ్యాటర్ మీద ఎలా అయినా వీడియో చేయాలనిపించింది కాబట్టి చేస్తున్నా. అసలు మ్యాటర్ ఏంటంటే యూట్యూబ్ లో 2 టైప్స్ ఆఫ్ వ్యూవర్స్ ఉంటారు మామ. ఒకటి రియల్ టైమ్ వ్యూవర్స్, రెండు normal viewers. Real time views అంటే ఎవరైతే తమ యొక్క యూట్యూబ్ ఛానల్లో టీజర్ ని అప్లోడ్ చేశారో వాళ్ళకి మాత్రమే 24 అవర్స్ లో రియల్ టైమ్ వ్యూస్ అనేవి చూపిస్తుంది, అంటే అప్డేటెడ్ అయిన వ్యూస్. అదే నార్మల్ వ్యూస్ అనుకోండి, మనం ఇప్పుడు game changer టీజర్ ని 24 అవర్స్ తర్వాత ఎంత వ్యూస్ వచ్చాయనేసి చెక్ చేస్తాం కదా యూట్యూబ్ లో సెర్చ్ చేసి. మీరు చూసేటప్పటికి యూట్యూబ్ ఎంత వరకు అయితే అప్డేట్ చేసి ఉంటుందో ఆ వ్యూస్ మాత్రమే మీకు కనిపిస్తుంది. రియల్ టైమ్ వ్యూస్ అనేవి ఓన్లీ ఓనర్స్ కే కనిపిస్తాయి. సో దీన్ని బట్టి చూస్తే game changer teaser cut 24 hours లో 55 మిలియన్ ప్లస్ వ్యూస్ ని తెచ్చుకున్న పోస్టర్ ఫేక్ కాదు, 70 మిలియన్ ప్లస్ వ్యూస్ ని తెచ్చుకున్న పోస్టర్ కూడా ఫేక్ కాదు. ఆల్ లాంగ్వేజెస్ కలిపి నాన్ అప్డేటెడ్ టీజర్ వ్యూస్ వచ్చేసి 55 మిలియన్ వ్యూస్, అలానే ఆల్ లాంగ్వేజెస్ కలిపి రియల్ టైమ్ అప్డేటెడ్ వ్యూస్ వచ్చేసి 70+ మిలియన్ వ్యూస్ అన్నమాట. సో ఫైనల్లీ ఈ వ్యూస్ విషయంలో మీకు ఒక క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నా. మరి ram charan గారి ఫ్యాన్స్ ఈగర్లీ ఎంతమంది వెయిట్ చేస్తున్నారు game changer మూవీ కోసం కామెంట్ చేయండి. అలానే వీడియోకి ఒక లైక్ వేసి ఛానల్లో కంటెంట్ నచ్చినట్లయితే పక్కా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా.